జనావాసాలకు దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్ను తరలించేదాకా ఉద్యమం ఆగదని జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు డంపింగ్ యార్డ్ పోరాట కమిటీ స్పష్టం చేసింది.
డంపింగ్ యార్డ్ నిరసన. జనవాసాలకు దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్ను తరలించేదాకా ఉద్యమం ఆగదని జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు డంపింగ్ యార్డ్ పోరాట కమిటీ స్పష్టం చేసింది. పదహారు గ్రామాల ప్రజలు పడుతున్న దుర్గంధ సమస్యను పరిష్కరించాల్సిన నాయకులు పట్టించుకోవడం లేదని అంటూ గొంతెత్తి నినాదించారు. గత కొన్నేళ్లుగా ఈ పోరాటం చేస్తున్నా ఏ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నా నాయకులు, అధికారులు మొద్దు నిద్ర వహిస్తున్నారని మండిపడ్డారు. అన్ని వార్డుల చెత్తను తెచ్చి మా నెత్తిన వేస్తారా అంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. జీవీఎంసీ కమిషనర్ గాజువాకలో జరిగే సమీక్షకు వచ్చినప్పుడు ఆయన్ని ఈ ప్రాంతానికి తీసుకురావాల్సిన బాధ్యత స్థానిక కార్పొరేటర్కు లేదా అని ప్రశ్నించారు. ఇండోర్ డంపింగ్ యార్డు ప్రతిపాదనను విరమించుకుని ఇక్కడ డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు.
మేము గత మూడు రోజులు బట్టి ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమం చేసిన నుంచి అంటే గత పన్నెండు పదమూడు సంవత్సరాలు బట్టి ఇక్కడ డంపింగ్ యార్డ్ అనేది పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా దెబ్బ కార్యక్రమాలు చేస్తున్నా ఇది తీస్తామని చెప్పి అధికారులు చెప్తూ తప్ప, పాలకులు చెప్తూ తప్ప తీయటం లేదు. మరి గత మూడు రోజులు బట్టి కూడా మేము ఈ ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నా చేస్తుంటే మొన్న మాతో మాతో పాటు మాకు ఎందుకంటే జేఏసీ కమిటీ చైర్మన్ కూడా పెట్టాం, గంధం సీని కార్పొరేటర్ని. ఆయన కూడా మొన్న నిన్న ఇక్కడ సమావేశం పెట్టారు. మరి జీవీఎంసీ మెయిన్ కమిషనర్ ఇక్కడ వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, మిగతా అధికారులు వచ్చారు. నేను నేను మేము ధర్నా చేస్తున్నాం కాబట్టి కనీసం మరి గంధం శ్రీను గారు మరి అధికారులు ఒప్పించు, పాల ఎమ్మెల్యే గారిని ఒప్పించి నేను తీసుకొచ్చి ఉంటే బాగుండేది. మరి మొన్న కూడా ఎమ్మెల్యే గారి వార్డులు శంకుస్థాపనకు వచ్చారు, బాబు జగజీవన్ కాలనీకి వచ్చారు, గాంధీనగర్ వచ్చారు, శంకుస్థాపనకు వచ్చారు, కళ్యాణ మండపం ఓపెనింగ్ వచ్చారు. మరి వచ్చేటప్పుడు ఇక్కడ ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఒకసారి చూద్దామని చెప్పేసి అది రాలేదు. అంటే ఏంటి, ఇక్కడ ఉన్న డెబ్బై ఆరో వార్డు ప్రజలు అంటే నీచమైన ప్రజలు అంటే ఎందుకంటే ఈ దుమ్ము ధూళి కంపు దుర్గంధంలో సస్తున్నారు, వాళ్ళు చావలే అని చెప్పి వదిలేస్తున్నారు అంతే అందరూ. ఎందుకంటే మా తాలూకా మేము గత పది సంవత్సరాల పాటు చాలా ఇబ్బంది పడుతున్నామని తెలుసు కూడా, అధికారులకి తెలుసు, నాయకులకి తెలుసు, కానీ పట్టించుకోవట్లేదు. కానీ మీ అందరూ కూడా ఇక్కడ ప్రజల్లో నుంచి అవేర్నెస్ వచ్చింది, ఈ డంపింగ్ యార్డ్ తీసే వరకు పోరాడదాం అని చెప్పి మహిళలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ పోరాడుతున్నారు. అలాగే మా దగ్గర పదహారు కాలనీలు ఉన్నాయి, నడుపూరు కానీ, గాంధీనగర్ కానీ, హెచ్బి కాలనీ కానీ, మా బర్మా కాలనీ కానీ, చిన్నకోరాడ, పెదకోరాడ, బాలచెరువు, బర్మా డైరీ కాలనీ, మెయిన్ గా స్వాతంత్ర నగరు, రామచంద్ర కాలనీ, రిక్షా కాలనీ దీనికి ఆనుకుని ఉన్నాయి. వాళ్ళకి వచ్చే దుర్గంధం అనేది మరి వర్ణాతీతం, చెప్పలేకపోతున్నాం మేము. మరి ఎంత బాధపడుతున్న ప్రజల్ని ఏం చేయాలని చెప్పి ఆలోచన కూడా లేకుండా ఉన్నారు. మరి ఎందుకంటే మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ డంపింగ్ యార్డ్ వద్దండి మాకు తెలియండి అంటే ఒక ఒక ఏమంటారంటే క్లోజులు పెడతామండి, సెంటు కొడతామండి, షెడ్లు వేస్తామండి, టెంట్ వేస్తామండి, లారీలు కవర్ వేస్తామండి అంటున్నారు. అంటే ఏంటండి అది? అంటే మమ్మల్ని ఇంకా నీచంగా చూస్తున్నారు వీళ్ళు. అంటే మాకేం తెలియదా? మేము చదువుకోకపోవచ్చు, మా డబ్బులు లేకపోవచ్చు, మీ అంత డబ్బులు లేకపోవచ్చు, కానీ ఇక్కడే ఉంటున్నాం. మీరు ఇక్కడ ఎవరైనా ఒక్క పాలకుడు ఇక్కడ ఉంటున్నారా?
ఇక్కడ ఎమ్మెల్యే ఉంటున్నారా, ఒక పాలకుడు ఉంటున్నారా, ఒక అధికారి ఉంటున్నారా? ఉంటే వాళ్ళకి తెలుస్తుంది బాధ, మేము ఎంత బాధపడుతున్నాం అనేది. మరి ఆ బాధలు కూడా పట్టించుకోకుండా తిరుగుతున్నారు. మూడు రోజులు పాటు చేస్తున్నాం. మరి ఆడవాళ్ళు అయితే ఉదయం ఆరు నుంచి కూడా పాపం తిండి తిప్పలేకుండా కూర్చుంటున్నారు. ఎంత బాధపడుతున్నా సరే కనీసం పట్టించుకోవట్లేదు. అంటే ఏంటి వాళ్ళకి అంటే ప్రజలంటే అక్కర్లేదు. ఎందుకంటే ఎలక్షన్ వస్తే ఏదో చేసేస్తాం, ఏదో తప్పుడు వాగ్దానం ఇచ్చేస్తాం, గెలిచేస్తాం అని నమ్మకం ఉంటుంది. ఎన్నాళ్ళు ఇలాగా? మాకు కూడా కోపం రాదా? మాకు కూడా రోషం ఉండదా? మేము పడుతున్న బాధ అంచేతగా ఇన్ని జరగవు. మీ డంపింగ్ యార్డ్ ఎత్తే వరకు పోరాడతాం. మీరు వచ్చే సరైన సమాధానం చెప్పే వరకు కూడా ఇక్కడ తగ్గేది లేదని చెప్పి మీతో తెలియజేస్తున్నాం.
గత మూడు రోజుల నుంచి ఈవేళకి మూడో రోజు ఏదైతే ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉందో డంపింగ్ యార్డ్ నుంచి విపరీతమైన స్మెల్, దీనికి సంబంధించి కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన పోలీసులు కూడా చెప్పాం, నీకు స్థానిక శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో ఆ డంపింగ్ యార్డ్ సంబంధించి చుట్టుపక్కల పదహారు గ్రామాల వాళ్ళు వారు ప్రతిరోజు కూడా నిత్యం ఈ స్మెల్ వల్ల అనేకమైన శారీరకంగా హెల్త్ పరంగా అనేకమైన జబ్బులు వస్తున్నాయి. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు, హార్ట్ ప్రాబ్లం వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, అదేవిధంగా బ్రెయిన్ ప్రాబ్లం వస్తుంది, క్యాన్సర్ వచ్చే పరిస్థితి కూడా ఉంది. చాలామంది మధ్యకాలంలోనే రామచంద్ర నగర్లో ముగ్గురు నలుగురు కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు బెడ్ మీద ఉన్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా అధికారులకి చెప్పడం జరిగింది, కమిషనర్ కూడా వివరించాను. ఈ ప్రాంతంలో ఇమీడియట్గా ఇక్కడ మీరు డంపింగ్ యార్డ్ తొలగించగలిగితే చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా ఏ అయితే నివాసిత ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. తక్షణమే దీని మీద చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ రోజు సుమారుగా మూడు నెలల క్రితం వచ్చిన తర్వాత చెప్పిన తర్వాత మేము దీన్ని ఎటువంటి స్మెల్ లేకుండా దీన్ని మోడర్న్గా చేసేస్తామని చెప్పి సార్ చెప్పడం జరిగింది. అది మోడర్న్గా చేయలేదు. డంపింగ్ యార్డ్ ఇక్కడ ఏదైతే ప్రతిరోజు నిత్యం వచ్చేది మూడు వందల నుంచి నాలుగు వందల టన్నులు ఈ గార్బేజ్ ఏదైతే వస్తుందో మొన్న పండగ టైంలోనైతే సుమారుగా వెయ్యి టన్నులు దాటిపోయింది. వాళ్ళు ఏదో కాంట్రాక్టర్ రావట్లేదు, కాంట్రాక్ట్ వేరే కాంట్రాక్ట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు అని కుంటిసాగులు చెప్పుకొస్తూ ఇక్కడ ప్రజల ప్రాణాలతో ఆడుకునే పరిస్థితి ఉంది. అధికారులు ఇప్పటికైనా స్పందించి మీరు ఏం చేయాలనుకుంటారో ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పండి. ఇక్కడికి వచ్చి సమాధానం చెప్తే తప్ప ఇక్కడ ప్రజలు శాంతించే పరిస్థితి లేదు. ఇప్పటికే మూడు రోజులు అయింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజల తాలూకా ఓపిక నశించిపోయే పరిస్థితి ఉంది. తర్వాత ఇంకో విధంగా వచ్చే పరిస్థితి ఉంది. కనుక తక్షణమే అధికారులు ఇక్కడికి వచ్చి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారో దాని మీద ఇక్కడ ప్రజలకి మీరు ఒక క్లారిటీ ఇస్తే వీళ్ళు ఇక్కడ నిరసన కార్యక్రమాలు విరమించే పరిస్థితి ఉంటుంది. నిన్న మొన్న ఈరోజు కూడా ఇదే పరిస్థితి ఇదే చెప్తున్నాం.
తక్షణమే మీరు ఏదో నిర్ణయం తీసుకోండి చెప్పండి అని చెప్తే లాస్ట్ పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం పండగ ముందు గేటు తాళం కూడా వేయడం జరిగింది. తాళం వేస్తే వాళ్ళు మీ సమస్య మేము పరిష్కారం చేస్తాం, వారం పది రోజుల్లో మీరు ఇమీడియట్గా గేట్ ఓపెన్ చేయమని చెప్తే ఆ రోజు అందరూ కూడా స్పందించి గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు మా చెప్పిన తర్వాత ఈ రోజు వరకు ఎటువంటి వాళ్ళు నిర్ణయం తీసుకోలేదు కనుక మళ్ళీ ప్రజలందరూ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డుకి పరిస్థితుంది. తెల్లవారు కాలేజీ పట్టుకొని.